ఇప్పుడు ఫ్రెండ్స్ మేము చిలకల గట్టుకు వెళ్తున్నాము. చిలకల గట్టు వెళ్ళే దారిలోనే ఉన్నాము. ఇప్పుడు అమ్మవారిని కుంకుమభరణి రూపంలో అదృశ్యమైనటువంటి ప్లేస్ చిలకల గట్టు. సో చిలకల గట్టు గురించి మీకు పూర్తి వివరాలు చెప్పాలి అంటే ఫస్ట్ చిలకల గట్టు అంటేనే మనకు మేడారం గుర్తొస్తుంది, మేడారం అంటేనే చిలకల గట్టు గుర్తొస్తుంది. ముందుగా ఇవన్నీ గుర్తొచ్చినాయి అంటే మేడారం సమ్మక్క సారలమ్మ జాతర ఆసియాఖండంలోని అతిపెద్ద కుంభమేళ జాతర చేసి మనకు మేడారం సమ్మక్క సారలమ్మ గిరిజన జాతర అన్నమాట. సో ఈ జాతరలో ప్రత్యేకించి అంటే అందరూ మాట్లాడుకునే విధానం ఏంటి అంటే కన్నపల్లి అంటే సారలమ్మ యొక్క ఇల్లు అంటారు, చిలకల గట్టు వచ్చేసి సమ్మక్క తల్లి ఇల్లు కూడా చెప్పుకుంటారు. ఇప్పుడు దేవీ దేవతలను అక్కడి నుంచి తీసుకొస్తారు కాబట్టి సో అట్లాంటి ప్లేస్కి వెళ్తున్నాం. మీకు కనబడేదే చిలకల గట్టు, చిలకల గుట్ట అని కూడా అంటాం, చిలకలయ్య గట్టు అని కూడా అంటాం. ఎందుకంటే ఒకప్పుడు ఇక్కడ చిలకలు బాగా ఉండేదంట. చిలకలు ఇక్కడ ఒక చిలకలు కూడా కడతారు, అంటే చిలకలు మనము పేపర్తో తయారు చేసిన చిలకలను కూడా ఇక్కడ కడతారన్నమాట ఇప్పటికీ. అండ్ ఈ ప్లేస్లోనే పులులు వాటర్ తాగేదన్నమాట. ఈ కొండ మధ్య నుంచి వచ్చే దారనే చిలకలయ్య దార అని కూడా అంటాం. సో ఈ తీర్థ అంటే ఈ వాటర్ తాగడానికి చాలా తీయగా ఉంటాయి. అండ్ ఒకప్పుడు ఇవి పులులు ఇక్కడ దాహం తీసుకోవడానికి ఈ ప్లేస్కి వచ్చేదంటమాట. సో ఈ చిలకల గట్టు దగ్గరనే అమ్మవారు యుద్ధం అనంతరం అంటే వాళ్ళు వీరోచితమైన పోరాటం చేసిన తర్వాత వీరమరణం పొందింది మాత్రం రణభూమిలో కాకుండా చిలకల గుట్ట దగ్గరకు వచ్చి రక్తబొట్టు భూమి మీద పడద్దు అని చెప్పేసి ఆ వనంలోకి వెళ్ళి వనదేవత అదృశ్యమైన కుంకుమర్ని రూపంలో మారిపోయి ఉంది. సో అందుకని చెప్పేసి ఈ చిలకల గట్టులోనే అమ్మవారు నిత్యం కొలువుండే ప్లేస్ చిలకల గట్టు దగ్గర నుంచి వెళ్ళి అమ్మవారిని తీసుకుని వస్తారు. సమ్మక్క తల్లి యొక్క ఇల్లుగా భావించవచ్చు. ఈ చిలకల గట్టు చాలా పుణ్య ప్రదేశం, చాలా పవర్ఫుల్. మనం మామూలు టైంలో అయితే ఈ ప్లేస్కి మనం పోము. అండ్ ఇక్కడ ఇప్పుడంటే ఒకప్పుడు ఇట్లా ఉండేదంట, ఒకప్పుడు ఈ ప్లేస్లో పులులు తిరిగేదంట. ఇప్పుడంటే కొంచెం అభివృద్ధి చెందుతుంది కాబట్టి కొంచెం కొంచెం జనాభా వస్తుంది పోతుంది కాబట్టి ఏమో చెప్పలేము. కానీ ఇప్పటికీ చిలకల గట్టు పైన ఒక నిమిషం, చిలకల గట్టు పైన ఖచ్చితంగా దేవుడు అంటే ఇప్పటికీ ఉంటారు. అక్కడ ఆ ప్లేస్లో వన్యజీవులు ఉంటాయి, వనప్రా అంటే వనజీవులు ఉంటాయి, ప్లస్ క్రూర మృగాలు కూడా ఉంటాయి. కాబట్టి గుట్ట పైకి ఎక్కద్దు అని చెప్పేసి ఒక హెచ్చరిక మాత్రం ఇప్పటికీ కూడా ఉంది. సో మేడారం వచ్చిన ప్రతి ఒక్కరు కూడా గుట్ట పైకి మాత్రం ఎక్కకండి, ఎక్కకుండా ముందు గేట్లు ఉన్నాయి. కానీ చిలకల దారం నుంచి వచ్చే దార వాటర్ విభాగం నుంచి వెళ్దాం అనుకుంటే మాత్రం వెళ్ళొద్దు, అది తప్పు, చాలా ప్రమాదము. ఏమైనా పాములు కూడా ఉంటాయి కాబట్టి చూసుకొని వెళ్ళాలి. ఇక్కడ చూడండి దేవునికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు, వాళ్ళు ఒకప్పుడు వాడినటువంటి వాళ్ళ యొక్క సాంప్రదాయాలు అనేవి ఇక్కడ ఈ గోడ పైన ఎక్కించారు. గిరిజన సాంప్రదాయాలు అన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తాయి అన్నమాట. సో ఇదే ప్రతిమలు, ఇవే ఫొటోస్ కానీ ఇవే డయాగ్రామ్స్ కానీ మళ్ళీ సమ్మక్క గద్దెల యొక్క శిలా శాసనాల మీద, అంటే గద్దెలకు చుట్టుపక్కల ఉన్న రాతి శాసనాలు ఇప్పుడు అప్డేట్ చేసేటటువంటి ఆ గద్దెల యొక్క మాడిఫై చేస్తున్నారు కదా, వాటిని మంచిగా గ్రానైట్ స్టోన్తో చేస్తున్నారు. వాటిపైన కూడా ఇట్లాంటి శిలాఫలకాలే ఉంటాయి. ఇవి ఏంటి అంటే అప్పటి టైంలో వాళ్ళ పూజా విధానాలు, వాళ్ళ యుద్ధానికి వాడినటువంటి ఆభరణాలు కానీ ఆయుధాలు కానీ అన్నిటిని కూడా ఇక్కడ మనం చూపించడం జరుగుతుంది. సో మనం ఎట్టకేలకు చిలకల గట్టు కాడికి వచ్చేసినాం. ఇప్పుడు చిలకల గట్టు గురించి పూర్తి వివరణ నేను మీకు ఇస్తాను.
లడ్డు ఎక్కడికి వెళ్తానా ఇప్పుడు మనం?
నా నా వెనక ఫాలోగా
అయితా ఫాలో అవుతా నేను.
ఇప్పుడు ప్రజెంట్ మనం చిలకల గట్టు కాడికి వచ్చినాం. చిలకల గట్టు చిలకల గుట్ట రెండు ఒకటే. అబ్బా రండి,
సో ఫ్రెండ్స్, చిలకల గుట్ట అంటే ఇది. సో అక్కడి నుంచి వాటర్ వస్తున్నాయి నేను చెప్పినా కదా, వాటర్ వస్తున్నాయి అని చెప్పేసి. ఒకప్పుడు ఇక్కడ వాటర్ పులులు తాగేదన్నమాట. సో వాటర్ కూడా చాలా బాగుంటాయి. పైనుంచి వస్తుంది దార, ఇక్కడ కింద నుంచి కాదు. మీకు ఇంకా క్లారిటీ చూపిస్తా చూడండి. వాటర్ వాటర్ పైనుంచి వస్తుంది, ప్లస్ లోపల నుంచి దారలాగా వస్తుంది. ఆ గుహ లోపల నుంచి వస్తుంది వాటర్. లడ్డు సో పట్టుకుంటావా? సో వాటర్ కూడా ఎంత బాగున్నాయి. సో వాటర్ ఇక్కడ కూడా లోపల నుంచి వస్తుంది వాటర్, అక్కడ దార నుంచి వస్తుంది.
सब आ जाए।
అంటే లోపల తాచు కొండ లోపల నుంచి ఈ వాటర్ అనేవి వస్తున్నాయి, ఇక్కడ నుంచి కాదు.
ఈ వాటర్ తాగచ్చా సార్?
అమ్మవారి ఈ కొండ పైన నిలుచు అంటే కొలువై ఉన్నారు కాబట్టి ఈ వాటర్ కూడా చాలా పవిత్రమైనవి చెప్పుకోవచ్చు.
మినరల్ వాటర్ లెక్క ఉన్నాయి. చేసి
పట్టు. సో చిలకల గట్టు వాటర్ అంటే ఇవే.
వాటర్ మాత్రం చాలా తీయగా ఉన్నాయి, మినరల్ వాటర్ లెక్క.
शिव शिवा जो पी रहे हैं भाई लोग, पवित्र है पानी।
సో చాలా బాగున్నాయి వాటర్ మాత్రం సూపర్.
इधर देखो भाई,
ఇక్కడ కూడా లోపల నుంచి వస్తున్నాయి వాటర్. ఇటు ఒకసారి
గట్టగా గిట్ట
पानी निकल रहा है पहाड़ी में से, देखो झरना चालू है अभी भी, बारिश नहीं है अभी भी।
जैसे देख पा रहे हैं आप।
మళ్ళీ చూపిస్తూ ఉండండి, ఎందుకంటే
मंदिर को लाइट
अंदर जाते कहना बंद कर
ले लो।
సో లోపల నుంచి వస్తున్నాయి వాటర్.
दो, ये पूरा आएगा।
సో ఈ వాటర్. సో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చూపెట్టిన నేను చెప్పిన చిలకల గట్టు అని, ఇక చిలకల గట్టు అమ్మవారు కొలువున్నట్టు దివ్య ప్రదేశం చిలకల గట్టు, చిలకలయ గుట్ట. సో చిలకల గుట్ట. సో ఈ గుట్ట పైన అమ్మవారు కుంకుమ బండి రూపంలో కొలువు తీరి ఉందన్నమాట. ఈ గుట్ట పై నుంచి వెళ్ళే వాటర్ ఎక్కడి నుంచి వస్తాయో కూడా తెలియదు. వాటర్ అనేది దార రూపంలోకి బయటకు వస్తుంది. ఆ వాటర్ మనం తాగినట్లయితే చాలా తీయగా ఉంటాయి. సో ఇంకొక విషయం ఏంటంటే అమ్మవారు అంటే ఈ సమ్మక్క తల్లి యుద్ధం అంటే వీళ్ళు వీళ్ళు భూమి గురించి పోరాడేటువంటి పోరాటంలో ప్రతాపరుద్రునితోని ఆయన సైన్యంతో పోరాడేటప్పుడు సారలమ్మ తల్లి, నాగులమ్మ తల్లి, ఆయన పగిడిద్దరాజులు, గోవిందరాజులు వీరమరణం పొందిన తర్వాత అమ్మవారు వాళ్ళ మరణానికి ప్రతీకగా చాలా మంది సైనికులని చంపారన్నమాట. ప్రతాపరుద్రుని యొక్క సైన్యం తరిమి తరిమి కొట్టిందన్నమాట సమ్మక్క తల్లిని. సమ్మక్క తల్లిని వెన్నుపోటు పొడిచి చంపారు. అంటే చ అక్కడ వెన్నుపోటు వెనకంచులు పొడవడం వల్ల అక్కడ పొడిచిన ప్రదేశం చాలా బ్లడ్ అనేది కింద పడద్దు, కింద పడితే అమ్మవారు వన దేవత కాబట్టి ఆమె యొక్క రక్తం భూమి పైన చిందించ చిందద్దు అని చెప్పేసి అమ్మవారు ఏం చేసిందంటే ఈ చిలకల గట్టు యొక్క ప్రదేశానికి వచ్చేసి రహస్య ప్రదేశంలో అమ్మవారు మరణించకుండా కుంకుమ భరణి రూపంలో మారిందన్నమాట. సో అమ్మవారు వనదేవతగా ఎప్పుడు జన్మించింది అంటే ఈ గిరిజనుల కోసం, గిరిజనుల యొక్క బిడ్డగా, వనం యొక్క తల్లిగా, ఈ గిరిజనుల యొక్క బాధలు చూడలేక అమ్మవారు వాళ్ళ బాగోగులకై వాళ్ళ కోసం సమ్మక్క తల్లి జన్మించడం జరిగింది. సో మళ్ళీ అక్కడికి వనదేవతగా మళ్ళీ అదృశ్యమైపోయింది అనమాట. సో వనదేవత రూపంలో ఉన్నటువంటి కుంకుమభరణినే వనదేవతగా ఇక్కడ గిరిజనులు పూజిస్తారు. సో ఈ కుంకుమ భరణి అనేది ఓన్లీ వాళ్ళ సాంప్రదాయ ప్రకారంగా మాఘశుద్ధ పౌర్ణమి రోజు అమ్మవారిని తీసుకొచ్చే ప్రధాన పూజారికి మాత్రమే పైకి గుహ రాక వెళ్ళేటటువంటి అదృష్టం ఉంటుంది తప్ప గుహ వరకు ఎవరు వెళ్ళరు. వెళ్ళినా కూడా ఇక్కడ వరకే, ఈ మధ్యలో వరకే వెళ్తారు, ఆ గుహ ప్రదేశం వరకు మాత్రం వెళ్ళరు. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ముఖ్యంగా చెప్పుకునేది, వీళ్ళు గిరిజన సాంప్రదాయ ప్రకారంగా జరిపిన కొన్ని పూజల తర్వాత కూడా అమ్మవారు రమ్మంటే రాదంట, అలక చేస్తుందంట. చాలా వరకు సమయాన్ని అంటే చూస్తుందంట. ఇంకా అమ్మవారిని తీసుకొచ్చేటటువంటి వ్యక్తి కూడా సడన్గా కుంకుమ భరణి అతనికి కూడా దొరకదంట. చాలా వరకు వెయిట్ చేసి అమ్మ రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారు. చాలామంది పూజలు కూడా జరుపుతారంట, చాలా వరకు బతిలాడతారంట, తల్లి రామ్మ నీ భక్తులు నీకోసం ఎదురు చూస్తున్నారు, మేమందరం ఎదురు చూస్తున్నాము, పూజకు సమయం అయింది, ఆచారాలకు సమయమైంది, నీ యొక్క పూజా విధానానికి సమయమైంది, నీ భక్తులు నీ ఆశీర్వాదం కోసం ఎదురు చూస్తున్నారని చెప్పేసి చాలా మొక్కులు అప్పగించి కొన్ని రకాల సాంప్రదాయాలు జరిపి కొన్ని రకాల బలులు సమర్పించిన తర్వాత అమ్మవారి యొక్క కుంకుమాన్ని తీసుకొని ప్రధాన పూజారి చేసి ఆ కొండ నుంచి వెళ్ళి, ఆ గుహ నుంచి, ఆ చిల్ చిలకలగట్టు యొక్క ప్రదేశం నుంచి వెళ్ళి సగం దూరం వచ్చిన తర్వాత అప్పుడు ఇక్కడ ఉన్న సగం దూరం ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అమ్మవారి యొక్క రాకను గుర్తించి ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీ కానీ, డిఎస్పీ కానీ, పోలీస్ యంత్రాంగం కానీ పైకి రెండు మూడు కాల్పులు జరుపుతారన్నమాట. సో కాల్పులు జరిపి ఘన స్వాగతం అనేది అమ్మవారికి పలుకుతారన్నమాట. ఇక్కడ ఈ ప్రదేశం మొత్తం కిక్కిరిసిపోయి ఉంటుంది, చాలా వరకు కిక్కిరిసిపోయి ఉంటుంది. మీకు ఎవ్వరికి కూడా అసలు మేము చూద్దామన్నా కూడా మాకు అసలు సందు కూడా జరగదు, ఇదంతా పబ్లికే ఉంటారు. అప్పుడు ఇప్పుడు ఎందుకు చూపిస్తామంటే మీకు నిమ్మలంగా ఇదంతా కూడా తెలియాలి, జాతర ఇంకొక నెల రోజులు ఉంది, అమ్మవారి యొక్క విశిష్టత తెలవాలి అని చెప్పేసి చెప్తున్నా. అండ్ అమ్మవారిని తీసుకొచ్చేటప్పుడు ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి భక్తులు కూడా ఈ రోడ్డు ప్రాంగణం మొత్తం ఇక్కడ నుంచి అక్కడ ఒకసారి రోడ్డు పెట్టనా, ఇక్కడ నుంచి రోడ్డు ప్రాంగణం మొత్తం అక్కడి వరకు అంటే మన దేవుని యొక్క గద్దెల వరకు కూడా బలులు అనేవి అమ్మవారికి ముగ్గులేసి ముగ్గులేసి ఆ ముగ్గుల మధ్యలో అమ్మవారికి మేకలు కానీ కోళ్ళు కానీ కోసుకొని అమ్మవారి యొక్క రాకను ఘనంగా వాళ్ళు స్వాగతిస్తారు అమ్మవారిని. సో అమ్మవారిని తీసుకొని ఇక్కడ పూజా మందిరంలోకి శాంతిమయ్యడానికి ఎదుర్కొల మందిరంలోకి తీసుకెళ్తారు. అక్కడ శాంతింపజేసిన తర్వాత సమ్మక్క తల్లి యొక్క గుడి దగ్గర తీసుకెళ్ళి అక్కడ శాంతింపజేసిన తర్వాత అప్పుడు గద్దెల దాకా చేరుకుంటారు అనమాట. ఇది చిలకలగట్టు యొక్క విశిష్టత. చిలకలగట్టు నుంచి వెళ్ళే దారి మాత్రం ఎవరు పడితే వాళ్ళు వెళ్ళరు.
సో చాలా వరకు పోలీస్ యంత్రాంగం వాళ్ళు కూడా ఇక్కడ వరకే ఉంటారు తప్ప అక్కడి వరకు మాత్రం వెళ్ళరు, సగం దూరం వరకే వెళ్తారు. ఆ సగం నుంచి మాత్రం వీళ్ళు ఎవరైతే ప్రధాన పూజ అంటారో ఆయన ఒక్కడే మాత్రం వెళ్తారు. సో వన్య ప్రాణులు, మూగ జీవ మృగాలు ఉంటాయి కాబట్టి, ప్రాణాలు తీసే మృగాలు కూడా ఉంటాయి కాబట్టి అమ్మవారికి కాపలాగా ఉంటాయంట అవి. సో మనం వాటికి ఏదైనా ఇబ్బంది కల్పించినప్పుడు మాత్రం మనకి ఎదురుదాడి చేస్తాయి కాబట్టి ఎవరు కూడా ఈ జాతర టైం కాకుండా మిగతా టైంలో కూడా ఎవరు చిలకలగట్ట పైకి ఎక్కాలి, అమ్మవారి యొక్క గుహ చూపెట్టి చూడాలి అని చెప్పేసి అనుకోవడం మాత్రం అవివేకమే. అమ్మవారిని అట్లా బాధ పెట్టద్దు, అండ్ అమ్మవారి యొక్క ఆగ్రహానికి లోను కావద్దు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ కొంతమంది పూజలు చెప్పిన విశేషం అంటే కొంతమంది యూట్యూబ్లో పెడుతున్నారు అమ్మవారి యొక్క గుహ ఇదే, అమ్మవారి అదృశ్యమైన ప్రదేశం ఇదే అది అని చెప్తున్నారు. కానీ అది కరెక్ట్ కాదంటే అమ్మవారి గుహ అది కాదంట. అమ్మవారు ఒక దగ్గర నిలకడగా ఉండదంట, ఒక ఒక్కొక్క ప్లేస్ ఒక్కొక్క దగ్గర ఉంటుందంట, ఒక్కొక్క ప్లేస్ ఒక్కొక్క గుహలో ఉంటుందంట. ఆ గుహ ప్రధాన పూజారికి దేవుడు వచ్చినా మాత్రమే తెలుస్తుంది, అప్పటి వరకు తెలియదు. అండ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నేను చెప్పిన విషయాలు మీకు ఏమైనా ఓకే మంచిగా అనిపించింది అంటే మాత్రం కామెంట్ చేయండి, షేర్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. అండ్ ఇంకొకటి ఏంటంటే వీడియో లైక్ చేయండి ప్లీజ్. ఇప్పుడు దాకా చూసారు కదా, అంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మీకు నచ్చిన లైక్ చేస్తే ఏంటంటే యూట్యూబ్ పది మందికి షేర్ చేస్తుంది మా వీడియోని. అండ్ సమ్మక్క గురించి ఇప్పుడున్న అప్డేట్ గురించి కూడా అందరికి తెలిసినట్టు కూడా ఉంటుంది కదండి. ప్లీజ్ లైక్ చేయండి, దయచేసి కామెంట్ చేయండి.